అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel. రాత్రి సమయంలో బల్లి పడితే ఎలాంటి ఫలితం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బల్లి శరీరంపై పడితే వెంటనే స్నానం చేయాలి. దేవునికి దీపం వెలిగించి మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. పంచగవ్యం అంటే ఆవు నెయ్యి, పాలు, పెరుగు, గోమూత్రము, గోవు పేడను కలిపిన మిశ్రమం ను ఆలయంలో ఇవ్వడం చేస్తే ప్రతికూల ఫలితాలు ఉండవు. కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయాన్ని సందర్శించడం చేయాలి. అలాగే ఆ ఆలయంలోని బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యుడు, చంద్ర చిత్రాలతో పాటు పైకప్పుపై గర్భగుడి వెనక చూడటం దోషాలను తొలగించుకోవచ్చు. బంగారు, వెండి బల్లులను తాకినప్పుడు గతంలో, భవిష్యత్తులో బల్లులు పడటం వలన కలిగే అన్ని చెడు ప్రభావాలను లేదా దోషాలను తొలగిపోతుందని నమ్మకం. పురుషుడి శరీరంలోని కుడి భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని, మహిళకు మాత్రం ఎడమ భాగంపై పడితే శుభాలు కలుగుతాయని చెబుతారు. అదే సమయంలో పురుషుడి ఎడమ భాగం పైన, స్త్రీ కుడి భాగంపై బల్లి పడితే అశుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. రాత్రిపూట బల్లి పడితే మాత్రం ఏ విధమైన ఫలితాలు ఉండవని చెబుతారు. ముఖంపై బల్లి పడితే అనూహ్యంగా ఆస్తులు వచ్చి చేరుతాయి. ఎడమ కన్ను శుభవార్త వింటారు. చేతులపై బల్లి పడితే ఆర్థిక ఆదాయం ఉంటుందని బల్లి శాస్త్రం చెబుతుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.